హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మా కిచెన్లోకి మరి ఒక కొత్త ఐటెం అయితే వచ్చేసిందండి. అదేందంటారా, ఎయిర్ fryer అయితే బుక్ చేసేసాను అనమాట నేను. ఇప్పుడు డాక్టర్స్ వచ్చేసి ఎక్కువ ఆయిల్ మనము డీప్ ఫ్రై చేసినవి తినద్దని చెప్పేసి అంటున్నారు కదా, హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. అందుకని చెప్పేసి అయితే మా వారి వెనకాల పడి నేనైతే ఎయిర్ fryer అయితే బుక్ చేసేసాను అనమాట. దీంట్లో అయితే చాలా ఐటమ్స్ అయితే మనం చేసుకోవచ్చు. బేకరీ ఐటమ్స్, బిస్కెట్స్, అలాగే నమ్కీన్స్ కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్స్ అయినా కూడా ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనము ఫ్రైయర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి వేడి వేడిగా ఏ ఏ ఐటమ్స్ అంటే ఆ ఐటమ్స్ అన్నీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఎయిట్ కేజీస్ అండి, ఫోర్ లీటర్స్ అనమాట. ఇది ఇది వచ్చేసి nine thousand nine hundred rupees పడిందనమాట నాకైతే. ఇది అమెజాన్లో బుక్ చేశాను, నాకు ఫైవ్ డేస్లో అయితే వచ్చేసిందనమాట. చాలా బాగుందండి. ఇది వచ్చేసి Philips కంపెనీది అయితే నేను తీసుకున్నాను. దీన్ని చాలామంది వాడారు, అందుకని చెప్పేసి అయితే వాళ్ళందరినీ సజెషన్ తీసుకొని నేను ఈ కంపెనీది అయితే నేను బుక్ చేసేసుకున్నాను. Philips కంపెనీ కూడా చాలా మంచిదని చెప్పేసి ఇప్పుడు దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. ఇప్పుడు చాలా ఈజీగా కూడా మనము దీనిని హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ టెంపరేచర్లో కూడా మనం దీనిని యూస్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. సమోసా, గప్చుప్స్, అలాగే ఎన్నో ఐటమ్స్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే దీంట్లో ఫ్రెంచ్ ఫ్రైసెస్ కూడా చేసుకోవచ్చు, ఆలు బైట్స్ కూడా చేసుకోవచ్చు, ఏ ఐటమ్స్ అయినా చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న కేక్ మోల్డ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా చేసుకోవచ్చు, బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు, విత్ ఇన్ పాప్కార్న్స్ని కూడా చేసుకోవచ్చు అండి. విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మినిట్స్లో మనకి అయిపోతుందన్నమాట. టెంపరేచర్ సెట్ చేసేసుకొని టైమింగ్ని సెట్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మనకి అన్ని ఐటమ్స్ అయితే అయిపోతాయి అన్నమాట. సమోసాను కూడా చేసుకోవచ్చండి, అలాగే చికెన్, నాన్ వెజ్ ఐటమ్స్ని కూడా చేసుకోవచ్చు. మీకు ఏవి ఇష్టం ఉన్నా కూడా అన్ని ఐటమ్స్ని దీంట్లో తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీని పక్కన ఒకటి ఇచ్చారండి, స్కానర్ అనమాట. దాన్ని కొట్టి మనము మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి యాప్ని, దాంట్లోకి మనకి ఏ ఏ రెసిపీస్ కావాలనుకుంటే ఆ రెసిపీస్ అన్నీ కూడా మనకి వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఏ టెంపరేచర్లో ఎంత టైంలో కుక్ చేసుకోవాలని చెప్పేసి. ఇదైతే చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. దీన్ని తీయడం కూడా చాలా ఈజీగానే, అలాగే పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా. చూసారు కదా, లోపల దీని లోపల మనం కుక్ చేసే ఐటమ్స్ అన్నీ పెట్టుకొని దాన్ని టైంని ఇంకా టెంపరేచర్ని సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఎయిర్ fryer తీసుకోవాలనుకుంటే.